హలో అండి, ఈరోజు వీడియోలో బెండకాయ పల్లీ ఫ్రై ఎలా కుక్ చేయాలో తెలుసుకుందాం. ఇలా వండితే మా హస్బెండ్కి బాగా నచ్చుద్ది. ముందుగా బెండకాయలను నీట్గా వాటర్తో క్లీన్ చేసుకొని ఒక క్లాత్తో తుడిచి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని కొంచెం నూనె వేసి ఆవాలు, జీలకర్ర, ఆనియన్స్, ఎండుమిర్చి, కరివేపాకు వేసి బాగా కలుపుకున్నాక బెండకాయ ముక్కలు వేసుకోవాలి. కొంచెం పసుపు, ఉప్పు వేసుకొని బెండకాయలు ఫ్రై అయ్యే వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. బెండకాయలు ఫ్రై అయ్యాక వేరొక కళాయి పెట్టుకొని పల్లీ వేయించుకోవాలి. పల్లీలు వేశాక చివర్లో కొంచెం కారం, ఉప్పు వేసుకొని ఫైవ్ మినిట్స్ కలుపుకుంటే చాలండి. అంతే, ఎంతో ఈజీగా టేస్టీగా ఇలా కుక్ చేసుకుంటే బెండకాయ పల్లీ ఫ్రై ఎంతో టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే please like and share and subscribe my channel. Bye bye.
Bye bye.
చింతపండు కొంచెం.